తండ్రి నీవే అయి పాలించు, తల్లి నీవే అయి లాలించు, తోడు నీడవై నన్ను నడుపు, గుండెల్లో కొలువుండేది దేవి. నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో, నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో, నా పాపలాగా కళ్ళల్లో దాచానో, నా గుండె నీకే ఇళ్ళల్లే చేశానో ఆ ప్రేమ. కాదన్న ప్రేమే అవునన్న ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నేనంట. తోడైన ప్రేమే నీడైన ప్రేమే, తోడై నీడై గువ్వై గూడై నీలో నేనున్నా. నీ మనసులో పూచే పువ్వుల్లో గుమగుమంతా వలపే అనుకున్నా, ఈ వయసులో వీచే గాలుల్లో పరిమళన్ని పిలుపే అనుకున్నా. నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో, నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో. పాట నచ్చిందా మీకు? నచ్చితే బాగుందని చెప్పవా చెప్పవా?